రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కనిపిస్తున్న కదా ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, సేద్యపు కాడ అయితే ఈ విధంగా ఉన్నాయి. మైలో మరి మాస్వి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా పెద్ద ఇవా? ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
అన్ని సగం.
సో కలిపినా రే పళ్ళు అయితే. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలకి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బేరం జరుగుతుంది ఇటునేనా? ఇప్పుడు ఇందాక జరిగింది కదా బేరం.
జరిగింది ఇవే.
ఎంత కడుతున్నారు పెద్దనా?
పదహారు కడుగుతారు, ఇరవై లోపు చెప్పండి.
ఒకటి పదహారుకు వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఏటకైతే ఇవ్వచ్చు ఫైనల్గా అయితే?
ఇరవై పైన.
ఇరవై పైన అయితే ఖచ్చితంగా ఇస్తారు. గెలలు బాబోతున్నాయి భరోసా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ చోటుపల్లి.
చోటుపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై పైన అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రస్తుతానికి లక్ష పదహారు వేలు కానీ ఇక్కడే అడుగుతున్నారని పెద్ద ఆయన మనకు తెలియజెప్తున్నారు. మరి ఈ కాడ ఎందాక రేటు పలకొచ్చు ఒకసారి మనకు తెలిసిన రైతు సోదరులు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పెద్దానికైతే నెంబర్ నోటి లేదు, మనమైతే ఏం చేయలేం. మరి నెంబర్ చెప్పనీకి రాదు నాయనా అన్నాడు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. థింక్స్ రాసి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అయినా.
రైట్.